అన్న ఈరోజు స్పెషల్ మన వీడియోలో అడ్రస్ కూడా ఒక్కసారి ముందుగా మనం
వైష్ణవి మార్కెట్ అమ్మ, Shri Varahi fashions, shop number ninety three B, second బ్లాక్లో వస్తుంది, బి బ్లాక్లో నైంటీ త్రీ బి అమ్మ.
okay బ్లూ బ్యాక్లో ఓకే
ఇవాళ కొత్త ఐటమ్ అమ్మ, పెట్టిన ఇది వీడియో సక్సెస్ అవుతుంది.
ఓకే
ఇది కొత్తగా వచ్చిన మస్లిం డోలా, మస్లిం డోలా అమ్మ.
మష్రూమ్ డోలా. ఓకే,
బయట మార్కెట్లో మార్కెట్లో పదిహేను వందలు తక్కువ ఉండదమ్మా ఇది, పదిహేను వందలు తక్కువ ఉండదు.
పదిహేను వందలు తక్కువ ఉండదు. ఓకే
ఓన్లీ ఫ్రెష్ అమ్మ ఇది, డ్యామేజ్ గిమేజ్ ఏమి ఉండదు.
ఓకే. సో మనకి ఏంటంటే శారీలో వీవింగ్ అనేది జెరీ, అదే ఈ jacquard weaving.
జకాట్ జకాట్ కూడా వస్తుంది, Jacquard weaving చూడండి.
Okay, jacquard weaving వస్తుంది.
అది త్రీ త్రీ ఇంచెస్ వస్తుందమ్మా బార్డరు, పైన కింద త్రీ ఇంచెస్ బార్డర్ వస్తుంది.
సో పల్లో పాటు శారీ ఇది border. Okay okay. So zari border అనేది వస్తుంది అనమాట. మనకు చూసుకుంటే జకాట్లో జకాట్ వీవింగ్ అనేది శారీలో పేరప్ అయిపోయి వస్తుంది.
చాలా బాగుంటుంది ఐటమ్.
సో వీటిలో ఎక్కువ కలెక్షన్ లేదండి, మహా అయితే ఒక అరవై డెబ్బై చీర మాత్రమే ఉంది. సో తొందరగా బుక్ చేసుకుంటే మాత్రమే స్టాక్ అనేది ఉండిద్ది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక రూపాయి లాభం తెచ్చిపెట్టే ఐటమ్ అనమాట ఇది. ఫ్రెష్ ఐటమ్, మీకు మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏమి ఉండదు.
డ్యామేజ్ గిమేజ్ ఏముండదండి, ఫ్రెష్ ఐటమ్.
ఇదే బార్లో అయితే మనకి సెవెన్ ట్వెల్వ్ డబల్ నైన్ అలా ఆఫర్లు పెట్టి అమ్ముతున్నారు ఒకటే శారీ. బట్ మనం హోల్సేల్ ప్రైస్గా ఈరోజు హోల్సేల్ రేట్కి అయితే ఇచ్చేస్తున్నాం. అండ్ ముందుగా దీనిలో కలర్ చార్ట్ అయితే చూసేద్దాం, ఎలా వస్తుంది ఏంటి అనేది కలర్స్ కూడా చూసుకోండి.
ఇదిగోండి రాయల్ బ్లూ, అది sea sea blue, yellow sari అండి.
okay, ఎల్లో. సో మనకి ఏంటంటే జకాడ్ వీవింగ్ వస్తుందండి, శారీ మొత్తం కూడా పేరపై వస్తుంది అన్నమాట, జకాడ్ వీవింగ్.
ఒక్కొక్కటి ఒక్కొక్క Design madam,
okay,
చాలా కంఫర్ట్గా ఉంటుంది క్వాలిటీ. నెంబర్ వన్గా మస్లిం డోలా అమ్మ ఇది,
సో చాలా బాగుంది. చాలా అంటే మీకు ఈజీగా క్యారీ చేయొచ్చండి, పెద్దోళ్ళు కానివ్వండి చిన్నోళ్ళు కానివ్వండి, ఫ్యాన్సీ వేర్ టైప్లో కానివ్వండి.
ఎవరికైనా కంఫర్ట్గా ఉంటుందమ్మా.
సో ఇదిగోండి చూడండి జకాట్ వీవింగ్ ఎంత బాగుందో మనకి వీవింగ్ వచ్చేసరికి.
చూడమ్మా మినిమం శారీస్ అమ్మా సిక్స్టీ శారీసే ఉన్నాయి, సరిపడండి మేడం.
ఓకే,
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ మేడం.
నిజంగా కలెక్షన్ అయితే చాలా బాగుంది ఈరోజు మన వరాహి ఫ్యాషన్స్లో. ఈరోజు చాలా బెటర్ దాన్ కలెక్షన్ అయితే వచ్చేసింది. సో మనకు వచ్చేసరికి ప్రైస్ కూడా చెప్తాను, స్టన్నింగ్ ప్రైస్ అనమాట. మీకు వచ్చేసరికి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. అండ్ జకాట్ మీకు శారీ మొత్తం బ్లౌజ్ కూడా ఆగకుండా వస్తుందండి, అదైతే చాలా బాగా వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా మీకు చూసుకుంటే బార్డర్ కూడా చూసుకుంటే చాలా క్లాసీగా వస్తుంది బార్డర్ కూడా ఇలా.
చూడమ్మా చాలా క్లాస్ డిజైన్స్ అనమాట ఇవన్నీ.
ఓకే, సో ప్రతి దానికి బ్లౌజు పళ్ళు అనేది కన్ఫామ్గా మనకు వెరైటీగా డిఫరెంట్గా వస్తుంది.
ఇది ఓన్లీ ఫ్రెష్ అమ్మా, ఇది డ్యామేజ్ గిమేజ్ ఏముండదు, ఓన్లీ ఫ్రెష్ ఐటము.
ఓకే, సో మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. మన ఛా మన ఛానల్లో వీడియోలో స్క్రోల్ అవుతున్న నంబర్స్ కాల్ చేస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. సో వీడియో ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ మంచి collections, number of models, number of designs అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఈరోజు ఇది ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి కూడా తెలుసుకుందాం మనం వచ్చేసరికి. సో ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు చూసుకుంటే పోచంపల్లి స్టైల్లో ఇదిగోండి జకాట్ వీవింగ్ చూడండి, శారీ మొత్తం కూడా ఎలా పేరప్పోయిందో. మీకు ప్రతి దాంట్లో కూడా ఒక త్రీ are four colours అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ప్రతి డిజైన్లో ఉంటాయమ్మా.
ఓకే, సో ప్రతి డిజైన్లో కూడా మనకి త్రీ టు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది హోల్సేల్గా ఫైవ్ శారీస్ తీసుకుంటే ఫైవ్ ట్వంటీ ఫైవ్ పడుతుందండి.
ఫైవ్ శారీస్ తీసుకుంటే five twenty five పడుతుంది.
Five twenty five twenty five ఇది సింగిల్ శారీ కావాలంటే ఫైవ్ ఫిఫ్టీ అండి, ఒకే రేట్.
Okay, Five fifty. So మనకు చూసుకుంటే మినిమం ఒక ఫైవ్ శారీస్ తీసుకుంటే మీకు వచ్చేసరికి ఫైవ్ ట్వంటీ ఫైవ్ అయితే పడుతుంది. లేదు సింగిల్ తీసుకుంటే మటుకు మీకు వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అయితే పడుతుంది. సో డిజైన్స్ అన్ని చూసుకున్నారు కదా, సింగిల్ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. మీకు కావాల్సిన కలర్ వచ్చేసరికి ఆ శారీ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వీడియో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్తో స్టాక్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకో కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. కలెక్షన్ అన్న టస్సర్.
ఇది టసర్ సిల్క్ అండి, టసర్ సిల్క్ చూడండి, ఐటమ్ చాలా బాగుంటుంది.
ఓకే, సో మనకు వచ్చేసరికి డాన్సింగ్ డాల్ టస్సర్ అనమాట.
టసర్
సో వీటిలో కలర్ చార్ట్ కూడా ఉంది. ఒక ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం, బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అన్నది కూడా.
చేస్తానండి,
ఓకే, సో మనకు వచ్చేసరికి కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంది. సో చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, ఏదైనా కూడా number of prices, number of qualities అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
శారీ ఓపెన్ చేస్తాను.
సో ఇది వచ్చేసరికి పల్లో పార్ట్ అనమాట.
ఇదిగోండి శారీ, బ్లౌజ్ ఇదండి,
ఓకే, బ్లౌజ్ ఇది. ఓకే, సో బ్లౌజ్ ఏంటంటే బ్యాక్ సైడ్ నెక్కి వచ్చేసరికి ఒకటి వస్తుంది, మనకి హ్యాండ్స్కి వేరేలాగా వస్తుంది అన్నమాట బ్లౌజ్.
చూపించు.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఓకే, బ్యాక్ సైడ్ ప్యాచ్ అనమాట అది. అండ్ కింద చూసుకుంటే హ్యాండ్స్కి వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. ఓకే, చాలా బాగుంది బ్లౌజ్ అయితే మటుకు. అండ్ మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగా వస్తుంది. అండ్ మనకి ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది five hundred.
Five hundred. Okay, so మార్కెట్లో సిక్స్ ఫిఫ్టీ అంటే వేరియేషన్ ఉంటుందండి, బట్ మరీ హోల్సేల్కి రిటైల్కి అంత వేరియేషన్ కాదు. మీకు ఒక hundred to fifty rupees variation అనేది వస్తుంది అనమాట. మార్కెట్లో ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో అమ్మేది అనమాట. బట్ మనకు వచ్చేసరికి ఈరోజు కేవలం ఫైవ్ హండ్రెడ్కే దొరుకుతుంది అనమాట. అందులో ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూద్దాము.
దీనిలో ఇది ఇంకో ప్యాటర్న్ అండి.
ఇంకో ప్యాటర్న్. ఓకే,
ఇది కొద్దిగా ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి.
ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, సో ఏంటన్నా స్పెషల్?
ఇది ఫైవ్ ఫిఫ్టీ పడుద్ది.
ఓకే, ఇది బార్డర్ మారింది కదా.
ఇది ఓన్లీ కలంకార్ అండి.
ఓకే, దసరే.
ఇది టసరే, దీని జాకెట్ మారిద్ది, మోడల్ చాలా బాగుంటుంది చూడండి,
ఓకే, బార్డర్ కూడా మారుతుంది. సో అది వచ్చేసరికి నార్మల్ బార్డర్ వచ్చింది, ఇది వచ్చేసరికి బార్డర్ అనేది వీవింగ్ బార్డర్ వచ్చింది కాబట్టి మీకు జకాట్ టైప్లో ఇదిగోండి బార్డర్ చూసారా, జరీ బార్డర్ మనకు వచ్చేసరికి.
చాలా బాగుంటుందండి.
అందుకని చెప్పి ఇది fifty rupees variation, five fifty పడుతుంది.
five fifty పడుతుంది.
సో దీంట్లో ఫోర్ ఫోర్ కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది.
దీంట్లో ఫోర్ దీంట్లో ఫోర్ కలర్స్ వస్తాయండి.
ఓకే, సో మీకు సింగిల్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. వీడియోలో స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేసి వాట్సాప్లో మీకు ఫోటో పెడితే నచ్చింది మీకు సింగిల్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అండ్ ఇప్పుడు చూసుకుంటే నెక్స్ట్ వచ్చేసరికి అదిరిపోయే బంపర్ డూపర్ ఆఫర్ అనమాట. సో అది ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. దానిలోకి కూడా వెళ్ళిపోదాం కలెక్షన్లోకి. నెక్స్ట్ ఐటమ్ అన్న
అండి. ఇది విశాల్ సిల్క్ మిల్స్ అండి, original original item, only digital digital.
Vishal original. Okay, digital.
ఇది మార్కెట్లో మీకు పన్నెండు వందల అబోవ్ ఉంటుందండి.
Okay, so మనకు వచ్చేసరికి ఓకే సో క్వాలిటీ చూస్తే మనకు వెన్నపూసలాగా చాలా బాగుంది.
క్వాలిటీ చాలా కంఫర్ట్గా ఉంటుంది.
అండ్ మనకు చూసుకుంటే గోటంచి వస్తుంది వీవింగ్.
గోటన్స్ కంపల్సరీ అండి.
ఓకే,
చాలా quality, fine quality, pure original అమ్మ ఇది.
ఒరిజినల్. సో ఇది వచ్చేసరికి సింగిల్ శారీ కూడా అవైలబుల్గా ఉందన్న?
వస్తుంది సార్. ఈ ఓన్లీ సింగిల్ క్యాట్లాగ్స్ ఏనమ్మా,
ఓకే ఓకే. సో మనకి ఇది ఏంటంటే సెట్ వైజ్ రాదు, సింగిల్ శారీ వస్తుంది.
సింగిల్ సింగిల్స్ అండి.
సో మనకు చూసుకుంటే వీవింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. సో విశాల్ కంపెనీ అనమాట. విశాల్ కంపెనీలో ఒరిజినల్ వీవింగ్ మీకు వచ్చేసరికి డిజిటల్ బ్లౌజ్ చూడండి ఎంత బాగా వచ్చిందో.
ప్యూర్ ఒరిజినల్ అమ్మ ఇది.
అండ్ క్వాలిటీ చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి, మీకు ఇక్కడ బ్రాండ్ చూసారా, ఇదిగోండి బ్రాండ్ అనేది విశాల్ అనేది ఇలా పడుతుంది అనమాట. కంపెనీ శారీ మొత్తం మీద వస్తుంది. అండ్ ఇది ఇదిగో చూసుకుంటే మనకి క్వాలిటీ చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత బాగుందో. సో ఎంత మంచి కలెక్షన్ మనకి ఈరోజు కేవలం కేవలం ప్రైస్ కూడా నీకు మీకు నేను మెన్షన్ చేసి చెప్తాను. ముందు డిజైన్స్ అయితే చూసేద్దాం, డిజైన్స్ ఎన్ని ఉన్నాయి, ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా చూద్దాము. సో ఇప్పుడు చూసుకుంటే డిజైన్స్ ఉన్నాయండి, అల్టిమేట్ డిజైన్స్ అనమాట. మీకు ప్రతిదీ కూడా బ్రాండెడ్లో ఇంత మంచి డిజైన్స్ ఎవ్వరు కూడా ఇవ్వలేరు, అంత బాగుంటుంది కలెక్షన్. సో మీకు ప్రతి దానికి పైపింగ్ శారీ వీవింగ్ అయితే వస్తుంది. అండ్ మీకు ఇవే శారీస్ బయట త్రిబుల్ నైన్ ఆఫర్లో నడుస్తుంది అనమాట అప్పుడు. బట్ మనం వచ్చేసరికి హోల్సేల్ ఆఫర్ ఎంత వస్తుంది ఏంటి అన్నది కూడా చూసేద్దాము. మీకు ఇది ఎన్నేళ్ళు ఉన్నా సరే వాడి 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 బోరు కొడుతుంది తప్పితే అసలు మీకు ఈ శారీస్ అనేది ఎటువంటి మరక కానీ మిస్ప్రింట్ కానీ ఏమి ఉండదు అనమాట.
ఏముండదు మేడం.
మీకు వాడి వాడి చిరాకు పుట్టి తీసేయాలి, అంత బాగుంటుంది కలెక్షన్ వచ్చేసరికి. సో అంత మంచి కలెక్షన్ ఈరోజు చాలా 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 రీజనబుల్ ప్రైస్లో మనం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో కలెక్షన్ మొత్తం చూసుకోండి. మనం మ్యాక్సిమం శాంపిల్సే వేస్తున్నామండి ఈరోజు, ఎందుకంటే ఇవన్నీ కూడా శాంపుల్సే, చాలా బాగున్నాయి కలెక్షన్ మొత్తం కూడా. బట్ మీకు ఇవే వీటిల్లోనే ఇంకా డిజైన్స్ కానీ మోడల్స్ కానీ చాలా ఉన్నాయి. సో చూసుకుంటే ప్రతిదీ కూడా number of collection, number of models అయితే ఉన్నాయి. సో మనకు వచ్చేసరికి ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ అండి. అసలు ఇంత తక్కువ ప్రైస్ అనేది ఎవరు ఇవ్వలేరు. సో చాలా బాగుంటుంది కలెక్షన్. అండ్ మన అడ్రస్ తెలుసు కదా, మీకు ఎవరైనా సరే ఒకవేళ అర్థం కాకపోతే పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్తో ఒకవేళ మీరు వైష్ణవి బయట ఉండి అడ్రస్ అర్థం కాకపోయినా మిమ్మల్ని లోన్ తెచ్చి తీసుకురావడం జరుగుతుంది. So branded companies, branded items మీకు ఎప్పుడు కూడా ఫుల్ సపోర్ట్తో అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో కలెక్షన్ మొత్తం చూశారు కదా, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Number of collections, number of models అయితే ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి అయితే పంపించండి. మనకు వచ్చేసరికి ఎప్పుడు చూసినా కూడా సేమ్ ఇదే ప్రైస్, అంటే ఈ ప్రైస్కి తగ్గట్టుగా ఈ క్వాలిటీకి తగ్గట్టుగా ఉంటుంది. సో ప్రైస్ ఎంత పడుతుంది అన్న?
సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు యాభై
ఆరు యాభై. ఓకే, సింగిల్ తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ అన్న?
Same price.
Okay, so single తీసుకున్నా కూడా సేమ్ ప్రైజే. విశాల్ కంపెనీలో
అంటే ఫైవ్ తీసుకుంటే సిక్స్ హండ్రెడ్కి ఇస్తాము మేడం.
ఫైవ్ తీసుకుంటే సిక్స్ హండ్రెడ్. ఓకే, సో ఫైవ్ తీసుకుంటే సిక్స్ హండ్రెడే, ఒకటి తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీ అనమాట. సో మీకు అసలు నిజంగా సిక్స్ హండ్రెడ్ కంటే అసలు ఎవరు మన అసలు ఎవరు నమ్మలేరు అనమాట, అంత బాగుంటుంది కలెక్షన్. సో డిజైన్స్ మొత్తం చూసారు కదా, మీకు నచ్చిన డిజైన్ అయితే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. Online all over India courier facility అయితే ఉంది కాబట్టి చెప్తున్నాను.